Hi friends, praise Lord. అందరు బాగున్నారా? మీ అందరికి ఒక ప్రత్యేకమైనటువంటి మాట చెప్పాలనుకుంటున్నా. పూర్తిగా ఈ వీడియో చూడండి, కొంతమందికి షేర్ చేయండి. ఇప్పుడు మీటింగ్ ముగించుకొని తిరిగి మా ప్రాంతాలకి వెళ్తా ఉన్నాం. అయితే ఈరోజు సభలో దేవుడు ఒక అద్భుతమైన కార్యం చేశాడు. సభ జరుగుతుంటుండగా వర్షం కురిశాడు. అయితే దేవుడు అద్భుతంగా వర్షాన్ని ఆప్ చేసి మరలా చక్కగా ఆ సభ కంటిన్యూ అయ్యేటట్టు సహాయం చేశాడు. దైవజనులు సభలు ఏర్పాటు చేసేటప్పుడు ఒక ఉన్నతమైన ఉద్దేశంతో సభ ఏర్పాటు చేస్తారు. అక్కడున్న అనేక మంది బంధకాలు తెంపబడాలని, అనేక మంది జీవితాల రక్షణలోనికి రావాలని, అనేక మంది తమ జీవితాలు మరలా తిరిగి కట్టుకోవాలని సభలు ఏర్పాటు చేస్తారు. దాని కొరకు చాలా ధనాన్ని ఖర్చు చేస్తారు. విశ్వాసులు తమ గుప్పిళ్ళు విప్పుతారు. కొన్ని నెలల నుంచి, కొన్ని వారాల నుంచి చాలా ప్రయాసపడతారు. చాలామంది ఆయా ప్రాంతాల నుంచి ప్రయాణమై ఆ సభల దగ్గరికి వస్తారు. ఆల్ ఆఫ్ ఏ సడన్ వర్షం కురిస్తే, సభ మధ్యలో ఆగిపోతే అంత అప్సెట్ అయిపోతారు, డిసప్పాయింట్ అయిపోతారు. అయితే ముఖ్యంగా మీ అందరికీ తెలియజేసే ఒక విషయం, సభలు మానక జరిగేటట్లు ప్రార్థన చేయండి. అపవాది కార్యాలు ఆగిపోయి దేవుని కార్యాలు గంభీరంగా జరిగేటట్లు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఎప్పుడు దేవుడే జయం సాధిస్తాడు. అయితే అపవాది చాలాసార్లు ఆటంకపరచడానికి ప్రయత్నం చేస్తాడు. ఈ అకాల వర్షాలు ఆగి దేవుని కార్యాలు గంభీరంగా జరిగినట్లు ప్రార్థన చేయండి. వర్షం దాని కాలంలో పడినప్పుడు అది దీవెనకరంగా ఉంటుంది. కనుక మీరు అందరూ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. May God bless you. May God bless our India. Praise the Lord.